కాంగ్రెస్ గుండాగిరి, బీఆర్ఎస్ నాయకులపై దాడి చేస్తున్న కాంగ్రెస్ నాయకులు. గంభీరావుపేట కొనుగోలు కేంద్రంలో ప్రోటోకాల్ రగడ, ఫ్లెక్సీలో ఎమ్మెల్యే కేటీఆర్ ఫోటో పెట్టలేదని బీఆర్ఎస్ నిరసన. బీఆర్ఎస్ శ్రేణులపై దాడికి దిగిన కాంగ్రెస్ నాయకులు, ఠాణా ఎదుట ఆందోళన, కాంగ్రెస్ నేతలపై కేసు నమోదు. గంభీరావుపేట ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ ఫోటో ఎందుకు పెట్టలేదంటూ రైతులు, బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రశ్నించినందుకు కాంగ్రెస్ కార్యకర్తలు ముక్కుమ్మడిగా దాడి చేసిన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో చోటు చేసుకున్నది. గురువారం మండల కేంద్రంలోని ఐకేపీ సెంటర్లో అధికారులు ధాన్యం కొనుగోళ్లను ప్రారంభించారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ప్రోటోకాల్ ప్రకారం స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ ఫోటో లేకపోవడంతో బీఆర్ఎస్ నాయకులు అధికారులను ప్రశ్నించారు. ఇట్లా గుద్దుకుంటాను ఇక. ఇప్పుడు మీకు వచ్చిన పంచాయతీ ఏమున్నదే? కేటీఆర్ గారు పోయి అసెంబ్లీలో మాట్లాడతారు, కనీసం ప్రోటోకాల్ పాటిస్తలేరు, నేను ఎమ్మెల్యేను, కేటీఆర్ అంటాడు నేను సిరిసిల్లకి ఎమ్మెల్యేను, మరి ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినప్పుడు ఎమ్మెల్యేగా ప్రోటోకాల్ కింద నా ఫోటో కూడా పెట్టాలి కదా అని ప్రశ్నిస్తారు కదా. మీరు మీరు గుద్దుకుంటే మీ ఈపులు పలిగిపోయా, మీ మూతులు పలిగిపోయా. ఇక ఇప్పుడు ఇక్కడ మూతులు పలిగిన బీఆర్ఎస్ లీడర్లను పిలుస్తారు కేటీఆర్ గారు. పిలిచి ఏం తమ్మి అని భుజం మీద చేయగానే ఇక ఇంత అవుతుంది, ఇంత అవుతుంది. ఇక ఈ మూతి పలిగిపోయిన సోయి ఉండేది, ముక్కు పలిగిపోయిన సోయి ఉండేది. కొట్టుకోకుర్రి, ఆ ఫోటో పెట్టకపోతే మీకు వచ్చిన బాధ ఏమున్నది? వాడు వాళ్ళు మంచిగానే ఉంటారు, మీరే తన్నుకొని పాడైతాను. ఇది మానుకోండి, రాజకీయం నేర్చుకోండి. ఈడ తన్నులు పడ్డది నాకు తెలిసి ఎస్సీ బీసీ ఎస్టీలు అయి ఉంటారు ఈ తన్నులు పడ్డ దగ్గర. అటు తనేటోడు బీసీ వాడు అయి ఉంటాడు, ఇటు తన్నులు పడ్డోడు ఎస్సీ అయి ఉంటాడు, లేకపోతే ఇటు తనేటోడు ఎస్సీ అయి ఉంటాడు, అటు తన్నుల పడ్డోడు బీసీ అయి ఉంటాడు. మనం మనమే తన్నుకోవాలి. కేటీఆర్ revanth reddy మంచిగా ఉండాలి. కాకపోతే ప్రోటోకాల్ కింద మాత్రం ఖచ్చితంగా పెట్టవలసిందే, కేటీఆర్ గారి ఫోటో ప్రోటోకాల్ కింద పెట్టవలసిందే.